Welcome to Star9 News.
Anganwadi teacher Spoorthi Mahila Mandali అధ్యక్షురాలు బలగరాధపై తోటి అంగన్వాడీ టీచర్లు ఫిర్యాదు. తమను వేధింపులకు గురి చేస్తుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణికి అనంతరం టౌన్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు. మంత్రికి ఫిర్యాదు చేసిన సమయంలో సొమ్మగిల్లి పడిపోయిన అంగన్వాడీ టీచర్ మీసాల విజయలక్ష్మి తమకు న్యాయం చేయాలంటూ, లేదంటే చావే శరణ్యమని మంత్రి ముందు కన్నీటి పర్యంతమైన పలు అంగన్వాడీ టీచర్లు. అన్యాయంగా మా వద్ద నుంచి ప్రతిసారి డబ్బులు వసూలు చేయడంతో మేము నిలదీయగా మాపై కక్ష సాధించి శాఖపరమైన మానసిక ఇబ్బందులు మరియు చంపుతానంటూ బెదిరింపులకు పాల్పడుతుందన్నారు.
లోపల తీసుకెళ్ళిపోండి.
లక్ష్మి, నేను WVD 4 అంగన్వాడీ సెంటర్లో టీచర్గా పనిచేస్తున్నాను. నేను గత 16 సంవత్సరాల నుంచి ఈ జాబ్ చేస్తున్నాను. అప్పటి నుంచి ప్రతి నెల ఏదో ఒక కమిషన్ 50 రూపాయల వరకైనా మా దగ్గర కమిషన్ ఉంటుంది. తర్వాత ఎవరు రాధా కమిషన్ తీసుకుంటుంది, కాకపోతే మేడంలు అయితే చెప్పడం లేదు, తీసుకుంటుంది, అది మేడం వరకు వెళ్ళట్లేదు. కాకపోతే పీఓ గారు అడిగారు, సూపర్వైజర్ అడిగారు అని చెప్పేసి మా దగ్గర కలెక్షన్ అయితే మాత్రం ప్రతి నెల 20 రూపాయలైనా మా దగ్గర కలెక్షన్ అవుతుంది ప్రతి నెలన. మేము ఈ విషయం గురించి అని మినిస్టర్ గారు మేడం దగ్గర కలుద్దామని నిన్న మార్నింగ్ వెళ్దాం అనుకుంటే అందరూ రావట్లేదు, మేము ఒక్కళ్ళం ఎందుకని మేము వెళ్ళలేదు. వెళ్ళకపోతే మధ్యాహ్నం ఫోన్ చేసి మీ ఫోన్ ట్రాపింగ్ పెట్టాను, మీరు ఎవరెవరితో మాట్లాడుతున్నారో ఎవరెవరితో మీరు ఇచ్చేస్తున్నారో నా దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి, నేను విలేకరులు కానీ మీరు ఎవరెవరి నెంబర్లు ఉన్నాయో అన్ని నెంబర్లు నాకు తెలుసు, నేను మీ ఫోన్ ట్రాప్ చేస్తున్నాను అని నాకు నేను మధ్యాహ్నం నుంచి నాకు ఒకేలాగా బెదిరింపు. కాకపోతే నా ఏటీఎం అవుతుంది, కాకపోతే ఏ రోజు కూడా నేను ఆవిడది ఒక్క రూపాయి కూడా వడ్డీ అయితే కడుతున్నాను కానీ ఏ రోజు కూడా నేను ఆవిడ దగ్గర ఇచ్చేయలేదు.
3 days 2 days ముందు రోజు మార్నింగ్ 7 గంటలకు వెళ్దాం అనుకుని 10 మంది రెడీ అయితే ఆ రోజు నైట్ నుంచి స్టార్ట్ చేసింది. వాళ్ళు ఫోన్లు చేసి మీరు వెళ్ళారంటే బాగోదని వాళ్ళు బెదిరిస్తే ఆ బెదిరింపులు భయపడిపోయి ఉండిపోయారు. ఈ రోజు మేము తెగించి మేము ఇద్దరం కూడా వచ్చాము. ఈ రోజు ఈ అమ్మాయి గురించి నా గురించే కాదు, మొత్తం ప్రాజెక్ట్ గురించి మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇద్దరం బాగుపడడం కాదు, ప్రాజెక్ట్ అంతా బాగుపడాలని తనకి ఏదో ఒకటి చేస్తారని మేము ఈరోజు బయటకు వచ్చాము. ఇప్పుడు కూడా మాకు మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి, ఎందుకు వెళ్ళారు ఎందుకు వెళ్ళారు అనేసి అని. నా పర్సనల్ అయితే కాదు ఇది, నా పర్సనల్ అనుకుంటే నేను చూసుకుంటున్నా, నాకు ఆ సత్తా ఉంది. ఇది ఆఫీస్ గురించి కూడా నేను సారీ ప్రాజెక్ట్ గురించి కూడా నేను ఈరోజు రావడం ఇక్కడ జరిగింది. ఈ రోజు ఒకరు కొడితే ఇంకొక రోజు ఇంకొకరు బుద్ధి వస్తుంది అనేసి అనే ఆలోచనతో నేను ఇక్కడ రావడం జరిగింది.